Hello అండి, welcome to F2 Talks. ఈరోజు బాబు పుట్టినరోజు కదా అని చెప్పేసి పొద్దున్నే ఇంకా చాక్లెట్స్ అవి తెప్పించేసిన తర్వాత వాటిని విడివిడిగా ఎవరెవరికి ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఎన్నేసి ఇవ్వాలో మొత్తం అన్నీ కలిపేసి ఒక బాక్స్లో అయితే వేసేసి ఇచ్చేసాను. ఇంకా స్కూల్లోకి అది అయిపోయింది. తర్వాత ఈవినింగ్ మెన్యూకి మాత్రం శ్రీకన్య రెస్టారెంట్ ఉంది చూసారా రాజమండ్రి, సో ఆ స్టైల్లో నాకు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కావాలి అని అడిగాడు. ఇంకా అది చేయడానికి ఒకటి రెడీ అవుతున్నాను అనమాట. కాకపోతే అది ఈవినింగ్ డిన్నర్లోకి కాబట్టి ఈలోగా మధ్యాహ్నం మాత్రం నాకు రుమాలి రోటీ విత్ బటర్ చికెన్ కావాలన్నాడు. సరే ఆ బటర్ చికెన్ ఏదో నేనే చేసేస్తాను అని అనుకుంటే ఈ రుమాలి రోటీ అవ్వదు కదండి మనకంటేనే చేయడం. ఇంకా అందుకని సరే రుమాలి రోటీను బటర్ చికెను కలిపేసి నేను ఆర్డర్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు అది మొత్తం ఆర్డర్ వచ్చేసాక ప్యాక్ చేసేయాలన్నమాట. ప్యాక్ చేసి పిల్లలకి తీసుకెళ్ళి స్కూల్లో లంచ్ ఇచ్చేసి రావాలి ఈ రోజుకైతే మాత్రం. ఇంకా ఈరోజు అయితే ఆ డ్యూటీ నాకే పడింది. సో పిల్లలకి లంచ్ ఇచ్చేసి వచ్చేసిన తర్వాత ఈవినింగ్ డిన్నర్కి తాలూకా మెన్యూ అంతా కూడా ప్రిపేర్ చేయాలి. Chicken fry piece biryani and ఒక మంచి ఖీర్, చికెన్ గోంగూర, ఇంకా కొన్ని చెప్పాడు లేని ఐటమ్స్, వాటన్నిటి మీద మధ్యాహ్నం కూర్చోవాలన్నమాట. ప్రజెంట్ అయితే కనుక నేను ఆర్డర్ కోసం వెయిటింగ్ అండి, ఇంకా రాలేదు. సో ఆర్డర్ రాగానే నేను ప్యాక్ చేసుకొని బయలుదేరుతాను. పుట్టినరోజు నాడు మనం పిల్లలకి నోరు తీపి చేశాకే కదండి ఏదైనా సరే పెట్టేది. అందుకే ఇంకా పొద్దున్నే తీసుకొచ్చిన ఈ గులాబ్ జామున్స్ను ఈ మోతిచూర్ లడ్డూలతో ముందు పిల్లలిద్దరికీ నోరు తీపి చేశాక అప్పుడు విష్ చేసామన్నమాట మేము. ఇంకా ఈ నోరు తీపి చేయడం కార్యక్రమాలు అయిపోయాక అన్నదమ్ముల మధ్యలోనండి ఆస్తి పంపకాల విషయంలో ఏదైనా గొడవలు వస్తే మాత్రం తీర్చడానికి తల్లిదండ్రులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, కోర్టులు ఉన్నాయి, లాయర్లు ఉన్నాయి, ఇంకా కావాలంటే పోలీసులు, సుప్రీంకోర్టులు దాకా కూడా వెళ్ళొచ్చు అనమాట. కానీ ఇద్దరి అన్నదమ్ముల మధ్యలో చాక్లెట్ల విషయంలో గొడవ వచ్చింది అనుకోండి, మధ్యలో ఎవరో దూరకపోవడమే మంచిది, దూరితే మన పళ్ళు ఊడిపోతాయి అనమాట. ఈరోజు పొద్దున కూడా చిన్న ఆయన స్కూల్కి తీసుకెళ్ళడానికి వాళ్ళ టీచర్స్కి, ఫ్రెండ్స్కి, ఆటోల ఫ్రెండ్స్కి ఇవ్వడానికి అందరికీ షేర్ చేస్తున్నాను. పెద్ద ఆయన ఆయన వాటా కూడా అన్నారని చెప్పేసి ఇంక ఇద్దరికి ఈక్వల్గా షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఆస్తుల పంపకం అయితే కనుక అదే చేస్తున్నాను. ఏదైనా తేడా జరిగిందనుకోండి అందరూ బాగానే ఉంటారు, సమాధానం నేనే కదా చెప్పుకోవాలి. బట్టలు కొనుక్కోండి అయ్యా అని చెప్పేసి వీళ్ళని మ్యాక్స్ షోరూమ్ దాకా తీసుకెళ్తే వాళ్ళిద్దరూ కొనుక్కున్న డ్రెస్సులు ఇవ్వండి. ఒకళ్ళేమో గోకు అంట, ఒకళ్ళేమో నరూటో అంట. అసలు పేరు చూడండి, సన్ గోకు అని చెప్పేసి ఎవరిని గోకాలి అసలు? ఈ పేర్లు ఇవి ఏంటో కానీ నాకు అర్థం కాదు. కానీ నరూటోకు మాత్రం పిల్లలనే కాదు చాలామంది పెద్దోళ్ళు కూడా ఫ్యాన్స్ ఉండడం చూశానండి. ఇంతవరకు నేనైతే ఒక్క ఎపిసోడ్ కూడా చూడలేదు.
गिर जाता बेटा जब गिरता
पैकेट में रख लेते हैं, पచ్చడి हो जाते।
अरे अरे।
रख लो। बाय माँ।
Bye bye mummy.
ఇంట్లో రోటి పచ్చడి చేశాను అంటే మాత్రం నాకు ఇంకా టిఫిన్ల మీదకి అస్సలు వెళ్ళదండి. ఇంకా పిల్లలకి ఏమన్నా చేసి పెట్టినా సరే నేను మాత్రం ఖచ్చితంగా ఇలాగ మజ్జిగనమే తెచ్చుకుంటాను అనమాట. ఇది కూడా ఖచ్చితంగా రాత్రి అన్నం ఉంటేనే వేసుకుంటాను. పొద్దున్నే వండిన వేడనంతా ఇలా మజ్జిగన్నం టేస్ట్ ఉండదు కదా. ఇది ఎలాగో చేసిన టమాటా రోటి పచ్చడి అనమాట. ఇంకా ఇది ఉన్నప్పుడు మనం పెరుగన్నాలు ఇలా వేసుకుని నంచుకుని తింటే సూపర్ ఉంటుందండి అసలు. పుట్టినరోజు కదా అని చెప్పేసి ఈరోజు ఈవినింగ్ అయితే కనుక వేరే మెన్యూ చెప్పాడండి మా చిన్నాయన. లంచ్లోకి మాత్రం రుమాలి రోటీ విత్ బటర్ చికెన్ అన్నాడు అనమాట. బటర్ చికెన్ అయితే మనం చేసేస్తాం కానీ ఈ రుమాలి రోటీలు, రుమాళ్ళు, తువాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చి చేయని చెప్పండి. అందుకని ఇదైతే కనుక మన వల్ల కాదులే అని చెప్పి ఇగో ఇవి యాక్చువల్లీ వేరే రెస్టారెంట్ నుంచి తీసుకొని దారిలో నేనే తనకి స్కూల్లో ఇచ్చేద్దాం అనుకున్నాను. కాకపోతే అది ఈరోజు క్లోజ్ ఉందంట రెస్టారెంట్. ఇంకా అందుకని సరే వేరే చోట ఆర్డర్ చేశాను. ఇంక ఇవి ఇదిగోండి రుమాళ్ళు ఓపెన్ చేసుకున్నట్టుగా ఓపెన్ చేయాల్సి వస్తుంది ఒక్కొక్క దాన్ని. వీటిని తీసి బాక్సుల్లో ఇప్పుడు ఇలాగ ప్యాక్ చేసేసి పెట్టేయాలన్నమాట. ఇదిగో బటర్ చికెన్ కూడా ఆర్డర్ చేశాను అనమాట ఇంకా వాళ్ళు చెప్పినట్టు. కానీ చాలా తక్కువ వచ్చినాయి పీసెస్, మరీ దారుణం అంటే దారుణం. చూడండి కరెక్ట్గా 1 2 3, ఈ 3 పీసులు వేసి 250 రూపాయలు తీసుకుంటున్నారు. మరీ అన్యాయం కదా. చూడండి అసలు ఇక్కడ ఏముంది, ఇంకా ఇది కొంచెం గ్రేవీ డబ్బా కూడా ఏమైనా పెద్దది ఉందా, అది అదే సైజు. ఈ మాత్రం దానికి అలాగా ఏంటంటే హోటల్ వాళ్ళు మన ఎమర్జెన్సీని వాడుకుంటున్నారు. బటర్ చికెన్ చక్కగా నేను చేసే పని రుమాలి రోటీల కోసం అని చెప్పేసి సరే సాయంత్రం మళ్ళీ వేరే మెన్యూ ఒకటి చెప్పాడు, ఇంకా అది చేసుకోవాలి కదా అన్న ఇదిలో తప్పక ఆర్డర్ పెట్టామన్నమాట. ఆర్డర్ అయితే డెలివరీ అయిపోయిందండి. ప్యాకింగ్ కూడా మొత్తం చేసాను, మీకు చూపించాను కదా. ఆ రుమాలి రోటీలు సాగవు, పీకలేవు, సావలేము, అసలు నిజంగా ఎలా తినాలో తెలియట్లేదు. అవి తెచ్చేసరికి సగం చల్లారిపోయినాయి. ఇప్పుడు నేను కాస్త ముక్కలు చేసేస్తుంటే ఇంకా పీకిపోతున్నాయి, సగం ఎండిపోయినట్టున్నాయి. పాపం పిల్లలు ఎలా తింటారో కానీ మరి వాళ్ళేమో రుమాలి రోటీయే అన్నారు. నేనైతే మంచిగా చక్కగా చపాతీ చేసి దాంతోపాటు బటర్ చికెన్ చేసిస్తాను అన్నాను. ఆహా కాదు, మాకేంటంటే ఇది రుమాలి రోటీయే కావాలి అన్నారండి. సరే ఇంకేం చేస్తాను కదా అని చెప్పేసి ఇంకా అలాగే ఇదిగో మొత్తానికి అయితే కనుక ఇలా ముక్కలు ముక్కల కింద కట్ చేసి బాక్సుల్లో ప్యాక్ చేసాను. ఈ ప్యాక్ చేసి కర్రీ కూడా షేర్ చేశాను. చూసారుగా కర్రీ కూడా చాలా తక్కువ ఉంది. సరే ఈ రోజుకైతే కనుక ఇంకా అలాగే మేనేజ్ చేయడం అనమాట. ఇద్దరికి వేస్తాను. ఇప్పుడైతే నేను స్కూల్కి బయలుదేరుతున్నానండి. వీళ్ళిద్దరికి ఇప్పుడు ఈ బాక్సులు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ప్యాక్ చేసినవి. సో వాళ్ళకి ఇచ్చేసి అక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దూరంలో ఉన్నారులేండి. నాకు ఇప్పుడు ఎలాగో 12:30 అవుతుంది. వెళ్ళానంటే 1:30 వరకు ఇద్దరికి కలిపి నేను లంచ్ బాక్సెస్ ఇచ్చేయగలుగుతాను. 2 కల్లా ఇంటికి వచ్చేస్తాను. వచ్చాక ఇంకప్పుడు మధ్యాహ్నం మెన్యూ అయితే కనుక ప్రిపేర్ చేస్తూ ఉండాలన్నమాట. నేనైతే ప్రజెంట్ అయితే స్కూల్కి వెళ్తున్నానండి వీళ్ళ బాక్సులు ప్యాక్ చేసుకొని.
లంచ్ బాక్సెస్ ఏమో కానీనండి, ఇది ఆర్యా బ్యాగ్. మన బాబు ఫంక్షన్కి కొన్నాం చూసారా, ఆర్యా బ్యాగ్స్. నేను ఈ ఖాళీ కవర్లు, బ్యాగ్లు ఇలాంటివన్నీ పారేయకుండా దాచిపెట్టుకుంటాను అనమాట అండి. బంగారం డబ్బులు దాస్తానో లేదో తెలియదు కానీ ఇలాంటి చెత్త మాత్రం నా దగ్గర చాలానే దాస్తాను అనమాట. అయ్యే ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి చూసారా అని అంటే అన్నం అంటారు కానీ ఏదో దాచేస్తుంది, వేస్ట్ చేసేస్తుంది అంటున్నారు. ఇప్పుడు చూడండి బ్యాగ్ ఎంత బాగా ఉపయోగపడుతుంది నాకు. చక్కగా ఇద్దరు బాక్సులు పెట్టేసుకోవచ్చు, హ్యాపీగా కర్రీస్ పెట్టేసుకోవచ్చు, పట్టుకెళ్ళడానికి కూడా కొంచెం చూడండి హ్యాపీగా ఇలా నీట్గా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా ఆడవాళ్ళు వేస్ట్ చేస్తున్నారు అని చెప్పి మన మీద పడిపోతారు కానీ అవి ఏం పట్టించుకోకండి. ఎందుకంటే చిన్న చిన్న క్యారీ బ్యాగులు అన్నీ కూడా దాస్తాము, మరి అవి దాయబట్టే కదా గార్బేజ్ బ్యాగ్స్ బిన్స్ తగ్గట్లేదా మరి మగవాళ్ళకి. మనకి ఇప్పుడు ఆ గార్బేజ్ బ్యాగ్స్ అన్నీ ఇదిగోండి ఇప్పుడు ఈ చిన్న క్యారీ బ్యాగ్లు ఉండబట్టి ఇప్పుడు ఇలాంటి బాక్సులు అవన్నీ కూడా దాంట్లో మనం ముడి కట్టగలుగుతున్నాం. అండ్ గార్బేజ్ బ్యాగ్స్ విడిగా కొనాలి అని అంటే మనకి ఎంత రేటు పడుతున్నాయి చెప్పండి. అంతకన్నా శుభ్రంగా ఇలాగ చిన్న క్యారీ బ్యాగ్లు ఉంటే అందులోనే మనం చెత్తేసి పెట్టేసాం అనుకోండి, గార్బేజ్ బ్యాగ్స్ కొనే పనే లేదు కదా. ఇవన్నీ మనం చేసే ఆదాలనేమో వీళ్ళు గుర్తించరు, మన కష్టాన్ని గుర్తించరు. ఏమన్నా అంటే మనం ఎప్పుడో ఒకసారి తెచ్చుకున్న షవర్మాకి ఏదో పిజ్జా బర్గరు ఏదో తెచ్చుకుంటాక వాటికి కలిపేసి మనకి వాయింపుడు వాయించేస్తారు. కానీ ఏం చేస్తామండి, ఆడవాళ్ళ కృషిని మగవాళ్ళు గుర్తించే వరకు మనకి కష్టాలు తప్పవు అన్నమాట అండి, తప్పవు అంతే. భరించేయండి కొంతకాలం అయితే కనుక, ఏమనుకోకుండా. యా, ఇదిగోండి నా బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది ఫైనల్గా. ఇంక నేను రెడీ అయిపోయాను కదా, ఇంక స్కూల్కి వెళ్ళేసి ముందైతే ఇచ్చేసి వస్తానండి. ఇంకా నా ఆయుధాన్ని అయితే తీసుకుని బయలుదేరిపోతున్నానండి. అసలే బయట ఎండ మాడిపోతుంది. ఇప్పుడు కనుక నేను అలా వెళ్ళామంటే మామూలుగానే కాకిలాగా ఉంటాం, ఇంకా కొంచెం కాకిలాగా మాడిపోతాం అనమాట. అందుకని మొత్తానికైతే ఇది నా ఆయుధం. చిన్నబాబు స్కూల్ వరకు వచ్చాను అనమాట అండి. ఇంకా చిన్న ఆయనకి ఇక్కడ నారాయణ ఒలింపియాడ్ అనమాట. ఈయనకి ఇక్కడ లంచ్ ఇచ్చేసి ఇంటికి వెళ్ళడం. ఇది బ్యాక్ సైడ్ స్కూల్. యాక్చువల్లీ పిల్లలకి క్యారేజ్ ఇచ్చేటప్పుడు నేను రుమాలి రోటీను బటర్ చికెన్ ఆర్డర్ పెట్టాను చూసారా, అది మీకు కూడా చూపించాను. అది ఎంత తక్కువ క్వాంటిటీ ఉందో, అది కూడా నాకు ఆఫర్ పోను 299 ఉంటే 250కి అలా వచ్చింది కదా కర్రీ. కానీ అదేమైందంటే అండి, 299కి 250కి ఇచ్చినా సరే ఓకే, ముక్కలు మాత్రం మీరు చూసారు కదా ఇంత చిన్న చిన్నవి, ఒక 3 ఉన్నాయి, ఒకటి చిన్నది ఉందన్నమాట, 4. సో అది వర్తియా? ఒకసారి ఎవరైనా ఆలోచించండి. నాకైతే అది సీరియస్లీ నచ్చలేదు. దానికి తోడు బాక్స్ పోర్షన్ కూడా చాలా చిన్నది ఉంది, కర్రీ చాలా తక్కువ పట్టిందనమాట. అయితే ఇప్పుడు అది మళ్ళీ జరిగిపోయింది ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఒక షవర్మా వచ్చింది కదా, ఈ షవర్మా ఒకదాన్నే కూర్చుని ఇప్పుడు ఎందుకు తింటున్నాను అన్న దానికి కూడా దానికే లింక్ ఉంది. అలా ఎప్పుడైనా మనకి జరిగిందే అనుకోండి, స్విగ్గీ జొమాటో ఎందులో అన్నా ఎలాంటి ఫుడ్ యాప్లో కానీ మనకి ఇలాంటి కనుక మోసం సంథింగ్, ఒక్కొక్కసారి బిర్యానీ తెచ్చుకుని తింటాం మనం. ఆ బిర్యానీ తెచ్చుకున్నప్పుడు ఒక్కోసారి ముక్కలు కూడా చాలా తక్కువ పడతాయి. సో అలాంటప్పుడు కూడా మనం ఏంటంటే కంప్లైంట్ ఫైల్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఏం చేశానంటే మార్నింగ్ వాళ్ళు ఇచ్చిన పోర్షన్ చాలా తక్కువగా ఉంది, దానికి తోడు అసలు పీసెసే లేవు దాంట్లో. సో నాకైతే కనుక అది వర్తి అనిపించట్లేదు, అది చాలా రాంగ్ అది అని చెప్పి నేను ఒక కంప్లైంట్ ఫైల్ చేశాను. చేసిన మరుక్షణం మనకి ఈ స్విగ్గీ అయినా జొమాటో అయినా కంపల్సరీ రెస్పాండ్ అవుతారండి. ఈ రెస్పాండ్ ఏం చేశారంటే నేను ఆ రుమాలి రోటీకి అండ్ ఆ బటర్ చికెన్కి పెట్టిన అమౌంట్ మొత్తం ఇమ్మీడియట్లీ నాకు వాపస్ చేశారనమాట. అది కూడా ఎలా అంటే మనకి డైరెక్ట్గా బ్యాంక్లోకి మన అమౌంట్ అయితే పంపించేయరు. సో దాన్ని ఒక కూపన్ రూపంలో పంపిస్తారు. సపోజ్ ఇప్పుడు నేను దానికి పెట్టింది ఒక 300 ఉంది కాబట్టి ఆ 300కి నాకు ఒక కూపన్ లాగా పంపించేశారు. సో ఆ కూపన్ మీరు ఎప్పుడన్నా యూజ్ చేసుకోవచ్చు, ఎంతన్నా అంటే కొంచెం టైం లిమిట్ అలాంటివి ఏం ఉండవు అనమాట. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో ఆ 300 ఇప్పుడు మనకి పడినట్టు, కాకపోతే అది స్విగ్గీ అకౌంట్లోనే ఉంటాయన్నమాట. అయితే ఇప్పుడు ఈ షవర్మా ఒక కథ ఏంటంటే, యాక్చువల్లీ మొన్న నేను ఒక పిల్లల కోసం అని చెప్పేసి స్నాక్స్ ఏవో తెప్పించానండి. తెప్పిస్తే అది ఒక 150 రూపీస్కి ఉందన్నమాట. తెప్పించిన దాంట్లో నిజంగానే అసలు ఫుల్ డ్యామేజ్డ్ ప్యాక్ అది. దానికి తోడు అది వాంటెడ్లీ చింపారా లేకపోతే మరి చిరిగిందా తెలీదు. అది కూడా నేను స్విగ్గీ ఇన్స్టామార్ట్లో పెట్టిందే. సో అదైతే కనుక నాకు ఆ పోర్షన్ వాళ్ళు తీసి ఉండొచ్చు, యూజ్ చేసి ఉండొచ్చు, లేదంటే సంథింగ్ ఇంకేదైనా చేయొచ్చు. నాకైతే కనుక అది నచ్చలేదు. సో నేను దానికి కంప్లైంట్ ఫైల్ చేస్తే దానికి ఒక కూపన్ కోడ్ ఇచ్చారనమాట, ఆ 150 రూపీస్కి మీరు వాడుకోండి అని. బట్ దానికి ఒక రూల్ ఏం పెట్టారంటే మీరు 7 డేస్ లోపలే యూజ్ చేసుకోవాలి ఈ కూపన్ అయితే అని పెట్టారు. ఇవాళ నేను బటర్ చికెన్కి సంబంధించిన కూపన్కి అయితే టైం లిమిట్ లేదు, బట్ ఆ కూపన్కి అయితే కనుక నాకు 7 డేసే పెట్టారు. ఆల్రెడీ నేను తెప్పించి 5 డేస్ కంప్లీట్ అయిపోయిందండి. ఇవాళతో 6th day అనమాట. ఇంకా రేపు ఒక రోజు నేను ఎలాంటి ఆర్డర్ పెట్టకపోతే నాకు అది ఇంకా సెట్ కాదు, యూజ్ అవ్వదు అనమాట. సో అయితే నేను ఇందాక బటర్ చికెన్ పెట్టేటప్పుడు ఆ కూపన్ యూజ్ చేసుకోవాల్సింది. నేను సీరియస్లీ పిల్లలకి ఆ రెస్టారెంట్ నాకు స్కూల్ టైం అయిపోతుంది అని హడావుడిలో నేను అది యూజ్ చేసుకోలేదు, మర్చిపోయాను. బట్ ఎలాగో ఇప్పుడు దాని కూపన్ దానికి వచ్చింది అనుకోండి, అందుకే ఇంకెలాగో ఆ కూపన్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడు ఎలాగో నేను పిల్లలకి లంచ్లోకి అది ఇచ్చేసాను. ఇంక నేనైతే ఇంట్లో ఏం వంట చేయలేదు, అందుకని నేను ఈ పూట అయితే ఆ అమౌంట్కి ఈక్వల్గా ఉండేటట్టుగా ఒక షవర్మాని పెట్టుకుని, ఇది 164 రూపీస్ పడింది విత్ డెలివరీ ఛార్జెస్. సో ఒక 14 రూపాయలు నేను ఎక్స్ట్రా పే చేయాల్సి వచ్చిందనమాట. సో నేను ఇంక ఈ పూటకి ఇది పెట్టేసుకుని తినేస్తున్నాను, ఎందుకంటే నేను ఇంక ఇది తినాలి, ఇప్పుడు మళ్ళీ వంటలోకి దిగాలి, దట్టు పిల్లలకి నైట్ డిన్నర్లోకి ప్రిపేర్ చేయాలి కదా, ఫ్రెండ్ని కూడా ఇన్వైట్ చేశాడంట. సో అందుకని అని చెప్పి. అయితే ఇప్పుడు ఈ సోదంతా నేను మీకు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఎప్పుడైనా సరే మనం స్విగ్గీ జొమాటోలో ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే మాత్రం ఇలాంటి ప్రాబ్లం మీకు ఏదైనా సరే ఆ ఫుడ్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా అస్సలు ఫీల్ అవ్వక్కర్లేదు. మనం దాన్ని కంప్లైంట్ ఫైల్ చేస్తే అయితే మనకి వెనక అమౌంట్ వచ్చేస్తుంది, లేదంటే సేమ్ మీకు మీరు ఏవైతే ఆర్డర్ చేసుకున్నారో అదే టైప్ ఆర్డర్ మళ్ళీ మీకు డెలివరీ అవుతుంది. మీ దగ్గర ఉన్న ప్యాక్ని మళ్ళీ వెనక్కి అయితే ఏమీ తీసుకోరు. ఇన్ కేస్ మీరు పాలు ఏమన్నా ఆర్డర్ పెట్టినా కూడా ఆ పాలు కూడా విరిగిపోతే ఇమీడియట్లీ మనం కంప్లైంట్ ఫైల్ చేస్తే వాళ్ళ పాల ప్యాకెట్ కూడా రిఫండ్ పంపించేస్తారనమాట. సో ఇలాంటి ఆఫర్స్ అయితే ఉన్నాయండి, డెఫినెట్లీ మిస్ చేసుకోవద్దు. పొరపాటున మిస్ చేసుకుంటే ఏంటంటే మనం లాస్ అవుతాము, వాళ్ళు బాగానే ఉంటారు. మనం కూడా కష్టపడి తెచ్చుకుందే కదండి డబ్బులు, ఏమైనా మనకి మాత్రం ఏమైనా ఫ్రీగా వస్తున్నాయా? సో 10 రూపాయలైనా 25 రూపాయలైనా అది కష్టమే కదా. అందుకనే ఇది మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో నేను చెప్పాల్సి వచ్చిందనమాట. సో యూజ్ అయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇది నా షవర్మా అనమాట. షవర్మాని ఏదో చపాతీ కూర తిన్నట్టుగా వింతగా తినే మనిషిని నేను ఒక్కదాన్ని చూస్తున్నాను అనుకుంటున్నారేమో, లేదు నేను ఇలాగే పెట్టుకుని తింటాను, బట్ మాట్లాడుతున్నా కదా అని చెప్పేసి కొంచెం ఇలా తింటున్నాను అనమాట. ఈ పూటకైతే నా లంచ్ ఇలా గడిచిపోతుందండి. ఇంక ఇప్పుడైతే వంట చేయాలి. ప్రజెంట్ ఈ పూటకైతే నా వ్లాగ్ ఇదనమాట. నచ్చితే మాత్రం లైక్ చేస్తూ ఉండండి.